Don మీడియాకు స్వాగతం. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన హెడ్ కానిస్టేబుల్ సస్పెండ్. ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించిన సూళ్లూరుపేట special branch head constable 3396 BVS గోపిని suspend చేస్తూ ఉత్తర్వులు ఇచ్చిన తిరుపతి జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ పటేల్ ఐపీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. తిరుపతి జిల్లాలో ఎలక్షన్ కోడ్ అమలులో ఉన్నా కూడా సూళ్లూరుపేట special branch head constable 3396 BVS Gopi ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వాట్సప్ గ్రూపులో మెంబర్గా చేరి, అందులో ఒక రాజకీయ పార్టీ నాయకుడిని యంగ్ హీరో అని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి పోస్ట్ చేసినందున మోడల్ కోడ్ ఆఫ్ కండక్టర్ను ఉల్లంఘించినందుకు ఎస్పీ కృష్ణకాంత్ సమగ్ర విచారణ జరిపారు. సదరు హెడ్ కానిస్టేబుల్ ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులో ఉన్నా కూడా ఉల్లంఘించాడని నిరూపణ అయింది. వెంటనే జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ పటేల్ ఐపీఎస్ సదరు సూళ్లూరుపేట special branch head constable 3396 BVS గోపిని suspend చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.